Welcome to Agmarks. ఈ వీడియోలో మనం మినప పంటలో వచ్చే తెగుళ్ల లక్షణాలు మరియు వాటి నివారణ చర్యల గురించి తెలుసుకుందాం. ప్రధానంగా పల్లాకు తెగులు. ఈ తెగులును కలుగు చేసే వైరస్ కలుపు మొక్కలు మరియు తెగులు సోకిన ఇతర పంట మొక్కల నుండి తెల్లదోమల ద్వారా మినుము పంటలకు వ్యాప్తి చెందుతుంది, అధిక నష్టం కలుగజేస్తుంది. తెగులు సోకిన మొక్కలలోని ఆకులపై పసుపు మరియు ఆకుపచ్చ రంగు మచ్చలు కనిపించడం వల్ల దీనికి మొజాయిక్ అనే పేరు వచ్చింది. తొలి దశలోనే ఈ తెగులు ఆశించినట్లయితే పైరు అంతా పసుపు రంగుకి మారిపోయి పూత మరియు పిందె ఏర్పడక అత్యధిక నష్టం కలుగుతుంది. పూత మరియు పిందె దశలో ఈ తెగులు ఆశించినట్లయితే పిందెలు, కాయలు పసుపు రంగులోకి మారి వంకరలు తిరిగి కాయలుగా మారిపోతాయి. అదే కాయ దశలో అయితే దిగుబడిలో పెద్దగా నష్టం కలిగినప్పటికీ గింజలు పసుపు రంగుకు మారి నాణ్యత తగ్గడానికి అవకాశం ఉంది. పల్లాకు తెగులు తట్టుకునే రకాలైన BG 460, PU 31, TBG 104, T9 మరియు GBG 1 విత్తనాలను నాటుకోవడం వల్ల ఈ తెగులును నివారించగలం. రెండవది ఆకుముడత లేదా తలమాడు తెగులు లేదా మొవ్వు కుళ్ళ. ఈ వైరస్ తెగులు ఉధృతి వర్షాభావ పరిస్థితిలో ఎక్కువగా ఉంటుంది. ఇది తామర పురుగుల ద్వారా ఒక మొక్క నుండి వేరొక మొక్కకు వ్యాప్తి చెంది తెగులు ఆశించిన మొక్కలలో ఆకుల అంచులు వెనుకకు ముడుచుకొని మెలికలు తిరిగి గిడసబారి రాలిపోతాయి. ఆకు అడుగు భాగంలోని ఈనెలు రక్త వర్ణమును పోలి ఉండి లేత దశలో వ్యాధి సోకినట్లయితే తలలు మాడిపోయి గిడసబారి మొక్కలు ఎండిపోతాయి. పైరు ముదురు దశలో తెగులు పాక్షికంగా ఉండి తలలు మాడిపోయి అతి తక్కువ కాపు ఉంటుంది. తెగులు వ్యాప్తి చెందడానికి కారణమైన తామర పురుగులను నివారించుకోవాలి. ఇక మూడవది సీతాఫలం తెగులు లేదా బొబ్బర తెగులు. ఈ వైరస్ తెగులు పేనుబంక ద్వారా ఒక మొక్క నుండి వేరొక మొక్కకు వ్యాప్తి చెందుతుంది. ఈ తెగులు ఆశించిన మొక్కలలో ఆకుల కాడలు మరియు ఆకులు పెద్దవిగా అయ్యి ఆకుపై ఉబ్బెత్తుగా అయ్యి ముడతలు పడి సీతాఫలం కాయలాగా కనపడుతుంది. ఆకులు ముదిరి ఆకుపచ్చ రంగుకు మారి తెగులు సోకిన మొక్కలలో పూత మరియు పిందె అభివృద్ధి చెందక కాయలు ఏర్పడవు. ఈ తెగులు 70% వరకు విత్తనం ద్వారా కూడా వ్యాప్తి చెందుతుంది. కనుక తెగులు సోకని పంట నుండి విత్తనం సేకరించుకోవాలి. తెగులు వ్యాప్తికి కారణమైన పేనుబంక పురుగులను నివారించుకోవాలి. నాలుగవది వైరస్ తెగులు. ఈ వైరస్ తెగుళ్ళు తెల్లదోమ, తామర పురుగులు మరియు పేనుబంక పురుగుల ద్వారా కలుపు మొక్కల నుండి పంట మొక్కలకు, పంటలో ఒక మొక్క నుండి ఇతర మొక్కలకు వ్యాప్తి చెందుతాయి. ఈ వైరస్లు నిర్మూలనకు ఎలాంటి క్రిమి సంహారక మందులు లేవు కాబట్టి తెగులు వ్యాప్తి కారకాలైనటువంటి తెల్లదోమ, తామర పురుగులు మరియు పేనుబంక పురుగులను అరికట్టడం ద్వారా మాత్రమే ఈ తెగుళ్లను నివారించగలం. ఈ వ్యాధులను నివారించే చర్యలు చూసుకున్నట్టయితే విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి. పంట విత్తుకునే 24 నుంచి 48 గంటల ముందుగా 1 కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ 600 FS 5 millilitres లేదా థయోమిదాక్సమ్ 70 WS 5 గ్రాములు మరియు కార్బాండిజిమ్ లేదా మ్యాంకోజెబ్ 2.5 గ్రామ్స్ కలిపి విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి.
పంట విత్తుకునే సమయంలో పొలం చుట్టూ 4 వరుసలలో మొక్కజొన్న లేదా జొన్న లేదా సజ్జ పంటను విత్తుకున్నట్లయితే ప్రక్క పొలాల నుండి తెల్లదోమ, తామర పురుగులు మరియు పేనుబంక పురుగులను రాకుండా నివారించవచ్చు. పొలంలోనూ గట్ల మీద కలుపు లేకుండా చూసుకోవాలి. గట్ల మీద కలుపు మొక్కలను, ఇతర రకాల పంట మొక్కలను గమనిస్తూ వైరస్ తెగుళ్లు సోకి కలుపు మొక్కలను, పిల్లి పెసర వంటి ఇతర పంట మొక్కలను పీకి తగలబెట్టాలి. పొలంలో తెగులు సోకిన మొక్కలను గమనించిన వెంటనే పీకి నాశనం చేయాలి. ఎకరాలో అక్కడక్కడ తెల్లదోమకు 20 చొప్పున పసుపు రంగు జిగురు అట్టలు లేదా రేకులు లేదా పల్లాలను, తామర పురుగులకు 20 నీలిరంగు జిగురు అట్టలను ఉంచడం ద్వారా ఆయా పురుగుల ఉనికిని మరియు ఉధృతిని అంచనా వేసుకోవచ్చు. అంతేకాక తెల్లదోమ మరియు తామర పురుగులు అట్టలకు అంటుకోవడం ద్వారా కొంతవరకు నివారించబడతాయి. కానీ పల్లాకు తెగులు వ్యాప్తికి 1 లేదా 2 తెల్లదోమలు ఉన్నా సరిపోతుంది. తెల్లదోమ కనిపించిన వెంటనే పురుగు మందులు పిచికారీ చేసుకున్నట్లయితే పల్లాకు తెగులు బారి నుండి పంటను రక్షించుకోవచ్చు. విత్తిన 15 నుండి 20 రోజులకు ఒకసారి వేపాకు నూనెను 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి లేక 5% వేపగింజల కషాయమును కానీ పిచికారీ చేసుకున్నట్లయితే పంటను రసం పీల్చే పురుగులు ఆశించకుండా కాపాడుకోవచ్చు. అంతేకాక అప్పటికే పంటలో ఉన్న రసం పీల్చే పురుగుల గుడ్లను మరియు పిల్ల పురుగులను కూడా నాశనం చేసినట్లు అవుతుంది. తెల్లదోమ నివారణకు అంతర్వాహిక కీటక నాశకులైన ట్రైజోఫాస్ 1.5 మిల్లీలీటర్లు లేక ఎసిఫేట్ 1 గ్రాము లేక ప్రొఫెనోఫాస్ 1.5 మిల్లీలీటర్లు లేక ఎసిటామీప్రిడ్ 0.2 గ్రాములు ఏదైనా ఒక దానిని 1 లీటర్ నీటికి కలిపి తెల్లదోమ ఉధృతిని బట్టి మందును మార్చి మార్చి వారం నుంచి 10 రోజుల వ్యవధిలో పిచికారీ వేయాలి. తామర పురుగుల నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేక ఫిప్రోనిల్ 1.5 మిల్లీలీటర్లు లేదా డైమిథియోట్ 2 మిల్లీలీటర్లు లేదా థయోమిదాక్సమ్ 0.2 గ్రాములు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు ఏదో ఒక మందును 1 లీటర్ నీటికి కలిపి తామర పురుగుల ఉధృతిని బట్టి వారం నుంచి 10 రోజుల వ్యవధిలో మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. పైరు పూత దశలో ఉన్నప్పుడు తామర పురుగుల ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే తామర పురుగులతో పాటు మారుక మచ్చల పురుగును కూడా నివారించుకోవచ్చు. పేనుబంక పురుగు నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు, థయోమిదాక్సమ్ 0.2 గ్రాములు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు ఏదో ఒక మందును 1 లీటర్ నీటికి కలిపి పేనుబంక ఉధృతిని బట్టి వారం నుంచి 10 రోజుల వ్యవధిలో మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. ఒకసారి ప్రధాన అంశాలు చూసుకున్నట్లయితే పల్లాకు తెగులు తెల్లదోమల ద్వారా వైరస్ వల్ల కలుగుతుంది. ఇది ఆకులపై పసుపు మరియు ఆకుపచ్చ రంగు మచ్చల రూపంలో కనిపిస్తుంది. పంట మొదటి దశలో సోకితే మొక్కలు పూర్తిగా పసుపు రంగులోకి మారి పూత పిందె అభివృద్ధి చెందదు.
నివారణకు ట్రైజోఫాస్ 1.5 మిల్లీలీటర్లు లేక ఎసిఫేట్ 1 గ్రాము లేక ప్రొఫెనోఫాస్ 1.5 మిల్లీలీటర్లు లేక ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు పిచికారీ చేయాలి. ఆకుముడత మరియు తలమాడు తెగులు వర్షాభావ పరిస్థితుల్లో అధికంగా కనిపిస్తాయి. ఈ తెగులు తామర పురుగుల ద్వారా వ్యాపించి ఆకులు వెనక్కి ముడుచుకొని మెలికలు తిరిగి రాలిపోతాయి. పూత దశలో పూతలు పిందెలు ఏర్పడకుండా మొక్కలు ఎండిపోతాయి. తామర పురుగులను నీలి జిగురు అట్టలతో గుర్తించవచ్చు. నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేక ఫిప్రోనిల్ 1.5 మిల్లీలీటర్లు లేదా డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా థయోమిదాక్సమ్ 0.2 గ్రాములు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు ఏదో ఒక మందును 1 లీటర్ నీటికి కలిపి తామర పురుగుల ఉధృతిని బట్టి వారం నుంచి 10 రోజుల వ్యవధిలో మందులను మార్చి మార్చి పిచికారీ చేయాలి. పైరు పూత దశలో ఉన్నప్పుడు స్పైనోసాడ్ 0.3 మిల్లీలీటర్ నీటికి కలిపి పిచికారీ చేసినట్లయితే తామర పురుగులతో పాటు మారుక మచ్చల పురుగును కూడా నివారించుకోవచ్చు. సీతాఫలం తెగులు పేనుబంక ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈ తెగులు సోకిన మొక్కల ఆకులు పెద్దవిగా ఉబ్బెత్తుగా ఉండి సీతాఫలం ఆకారంలో మారిపోతాయి. పూత మరియు కాయలు అభివృద్ధి చెందదు. నివారణకు ఎసిఫేట్ 1 గ్రాము లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.4 మిల్లీలీటర్ లేదా ఎసిటామిప్రిడ్ 0.2 గ్రాములు, థయోమిదాక్సమ్ 0.2 గ్రాములు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటర్లు పిచికారీ చేసుకోవాలి.